నేను మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. ఆదినారాయణ రెడ్డి గారు సిక్సర్ కొడతానంటే నేను ఒకటే చెప్పా, ఏదో సుధీర్ రెడ్డి ఒకరు నో బాలు ఒకరు వైడ్ బాల్ అన్నారు. నేను చెప్పింది, మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో సూపర్ 6, ఆ 6 కొట్టండి, ప్రజలు అభినందిస్తారు అని ఇచ్చిన మాట ప్రకారం మీరు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చినారో ఆ 6 కొట్టలేకపోతున్నారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అధికారం వస్తానే అప్పులు ఎక్కువైనాయి, సిక్సర్ కొట్టలేనని భయం వేస్తుందని చెప్తే ప్రజలు కూడా ఇది సిక్సర్ కొడతారా కొట్టలేరా అనుమానంతో ఉన్నారు అని నేను చెప్పడం జరిగింది. అదే దాని గురించి ఆదినారాయణ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలు చూస్తే ఒక 4 సార్లు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. దొడ్డిదారిన వైఎస్ కుటుంబానికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మంత్రి కూడా అయినాడు. నువ్వు మాట్లాడే భాష చూస్తే ఎట్లా ఉందంటే ఎవ్వరు కూడా బజార్ రౌడీలు కూడా మాట్లాడరు, ఎంత చదువురాని బజార్ రౌడీలుగా మాట్లాడని భాష నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను అడిగింది ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి. గండికోట నిర్వాసితులకు 3,25,000 పెండింగ్ ఉంది, అదనంగా అంటే 2 లక్షలు అదనంగా ఇప్పిస్తానని చెప్పి 10 కాకుండా ఇంకో 2 అదనంగా అంటే 12 లక్షలు. అదేవిధంగా రాజోలీలో అక్కడ పొలాలకు 24 లక్షలు ప్రతి ఎకరాకు ఇప్పిస్తానని మాట్లాడినారు. ఈ సూపర్ 6 మాట ఊసెత్తడం లేదు. ఏవైతే నిర్వాసితులకు అక్కడ 12 లక్షలు చెప్పావో గండికోట నిర్వాసితులకు ఆ డబ్బుల పరిస్థితి ఏమైంది? ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. రాజోలికి ఇస్తాను 24 లక్షలు ఏమైంది? అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఒకరు కాదు ముగ్గురు నలుగురున్నా కూడా అమ్మకు వందనం కింద 15,000 వేస్తామన్నారు, ఏమైంది? ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు 15,000 రూపాయలు వేస్తామన్నారు, ఏమైంది? నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తామన్నారు, ఇది ఏమైంది? ఉచిత బస్సు పరిస్థితి ఏమైపోయింది? ఈ విధంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పరిస్థితి ఏమైంది? ఇవన్నీ కూడా చేస్తే మీరు సిక్సర్ కొట్టినట్టే, ఇవన్నీ చేయాలని చెప్పి చేస్తే ప్రజలు కూడా అభినందిస్తారని చెప్పే. అంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆయన ఏదో చెప్పి వెళ్ళిపోతుంటాడు దాటవేసితో. నేనేసేది వైడ్ బాల్ నో బాల్ కాదు, నిన్న నేను వేసిన బాల్ యార్కర్ బాల్, కొడితే కొట్టాల, కొట్టకుంటే కాలు ఇరుగుతుంది, లేకుంటే వికెట్ పడుతుంది. నిన్న వికెట్ పడింది, ఎందుకు దిక్కు తెలక ఖాళీ తగిలినట్టుంది, ఎగురుతా ఉన్నాడు. నేను అడ్డంగా నరికేస్తా, లేకపోతే ముఖం పగలగొడతా, కాలుతోదంతా. నేను ఈ భాష మాట్లాడాలంటే ఆదినారాయణ రెడ్డి గారు, నువ్వు ఎమ్మెల్యే కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు అంటాను, నీకంటే ఎక్కువ మాట్లాడగలను, సంస్కారం అడ్డం వస్తూ ఉంది. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఏదో ప్రజలను భయపెట్టి నేను అడ్డంగా నరికేస్తాను, అబ్బా రామసుబ్బారెడ్డిని నరికేస్తా అన్నాడు, ఇంకా ప్రజలు అమాయక ప్రజలు ఏమవుతారో భయపడేదానికి భయపెట్టేదానికి ఇక్కడ భయపెట్టి ఆదినారాయణ రెడ్డి రాజ్యాంగం అమలు చేయాలని చూస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఫ్యాక్షన్ మేము ఆలోచన చేయట్లేదు, ఫ్యాషన్ అంటాడు. పైకి చెప్పేదంతా ఫ్యాషను, లోపల బుద్ధి అంతా ఫ్యాక్షన్ బుద్ధి, అప్పుడప్పుడు బయట పడతా ఉంటుంది. ఏ బాధ్యత గల వ్యక్తి కూడా నిన్ను అడ్డంగా నరికేస్తాను, కాలుతో తంతాను, ముఖం మీద కొడతాను అని ఎవరైనా సంస్కారం ఉన్న వ్యక్తి ఇన్ని లక్షల మంది ఓట్లేసి ఆ ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఆ ప్రజల గౌరవాన్ని తీసేసే విధంగా నువ్వు మాట్లాడే భాష చూస్తే ఈ జమ్మలమడుగు నియోజకవర్గానికి ఇలాంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని రాష్ట్రం అంతా అనుకుంటా ఉంది. నీవేదో అడ్డంగా నరికేస్తానంటే భయపడి ఇంట్లో కూర్చున్న దానికి నేనన్నా అమాయక ఓటర్ను కాదు. నీ రౌడీలో నీ చెంచాలో ఏదో నేను బయటికి వస్తానే ఏదో రౌడీజం చేస్తారంటే భయపడే వ్యక్తిని కాదు. నీ తాటాకు చప్పుళ్లకు భయపడే పరిస్థితి లేదు. నువ్వు ఇంకొక మాట మాట్లాడుతూ ఉన్నావు, వైఎస్ కుటుంబం పుణ్యం మీద గెలిచినటువంటి వ్యక్తివి దొడ్డిదారిన తెలుగుదేశంలోకి పోయినావు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే ఎక్కడ పారిపోయినావో తెలుదు, రాష్ట్రం విడిచిపెట్టిపోయినావు. అధికారం ఉంటే పుల్లాగా బతుకుతూ ఉంటావు, అధికారం లేకపోతే ఒక పిల్లితో సమానం. అలాంటి వ్యక్తి నువ్వు జగన్మోహన్ రెడ్డిని రమ్మను, ఎడికి పోటీ చేయని. నేను ఒకటే గుర్తు చెప్తా ఉన్నా, నేను 2 ఏళ్ళు జైల్లో ఏ తప్పు చేయకుండా ఈ స్వార్థ రాజకీయాలతో వాళ్ళు చేసినటువంటి దాంట్లో నేను 2 ఏళ్ళు జైల్లో ఉన్నప్పుడు జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆదినారాయణ రెడ్డి అడ్డదిడ్డంగా ఈ నియోజకవర్గంలో దౌర్జన్యాలు చేయాలని చూస్తే లోకల్ బాడీ ఎన్నికలప్పుడు మా భార్య మా కుటుంబ సభ్యులు నిలబడినప్పుడు 3 గెలవండి రాజీనామా చేస్తా అన్నాడు. ఆ రోజు ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదని చెప్పి నీ ఎంటమ్మడి ఇదే ఈ రోజు నీ ఎంటమ్మడి ఏ గుండాలు రౌడీలు ఉన్నారో వాళ్ళందరినీ పెట్టుకొని పోలింగ్ రోజు విచ్చలవిడిగా మారణాయుధ తీసుకొని తిరిగితే కూడా మా ఇంట్లో ఆడవాళ్ళు వచ్చి అడ్డుకున్నారు. నీ బాంబులు నీ కత్తులు చూసి ఎవడు భయపడలేదు, ధైర్యంగా ఎదుర్కొన్నారు, 3 గెలిచినారు. నువ్వు రాజీనామా చేసినావా? చేయలే. ఏది నువ్వు చెప్పిన మాట మీద నిలబడవాని కాదని చెప్పి ఈ ఇల్లు కూడా గండికోట నిర్వాసితులు కూడా అంటున్నారు, సార్ సిక్సర్ ఎటు కొట్టలేడు, సింగిల్ కొడితే మాకు 3,25,000 వస్తుంది, అదన్నా ఇప్పియండి అన్నారు. ఆదినారాయణ రెడ్డి సిక్సర్ కొట్టేదిలే, మేము తీసుకునేదిలే, ఆ సింగిల్ కొడితే బ్యాలెన్స్ 3,25,000 వస్తుంది, అదన్నా మీరు మాట్లాడండి సార్. ఆయన దాటేస్తుంటాడు, ఆ ప్రెస్ మీట్కి వస్తాడు, నేను అది చేసిన ఇది చేసిన అంటారు, మాకేం అర్థం కాదు సార్. ఉపాధి హామీలో కూలీలు పనిచేస్తుంటే మీ ఊళ్ళో నేనే పని చేయించినా కూలీలు ఇంతమంది పనిచేస్తున్నారంట. ఎంజీఎన్ఆర్ఎస్ కింద రోడ్లు వచ్చేది రెగ్యులర్గా జరిగేదే, నేనున్నప్పుడు జరిగింది, ఆదినారాయణ రెడ్డి ఓడిపోయినా జరిగేటి అవన్నీ.
ఈరోజు ఆదినారాయణ రెడ్డి పరిస్థితి చూస్తే ఆ జగన్మోహన్ రెడ్డి అవసరం లే, మా ఇంట్లో మా ఆడవాళ్ళు చేసినప్పుడు, మా భార్య కానీ చిన్నమ్మ కానీ చేసినప్పుడు వాళ్ళను కూడా తట్టుకోలేక ఈరోజు ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఎక్కడ కూడా ఆడవాళ్ళ మీద కేసులు పెట్టిన దాఖలాలు లేవు. నేను కూడా ఎన్ని మర్డర్ కేసులు ఎప్పుడు ఫేస్ చేసినాం చూసినాము. ఎక్కడ కూడా వాళ్ళ కుటుంబంలో ఒక్క మహిళ మీద కూడా మేము కేసు పెట్టలే. మా భార్య మీద అటెంప్ట్ మర్డర్ కేసులు 3 పెట్టినారు. మా చిన్నమ్మ మీద ఒక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినారు. మా భార్య మీద చిన్నమ్మ మీద కేసు పెడితే కోర్టుకు వచ్చి ఆదినారాయణ రెడ్డి సాక్ష్యం చెప్పినాడు, శిక్ష పడింది. అంటే ఆడవాళ్ళతో కూడా రాజకీయం చేయలేక తప్పుడు కేసులు పెట్టి బెదిరించి రాజకీయం చేతగాని రాజకీయాలు చేసిన వ్యక్తి నువ్వు. నీకు మళ్ళీ ఒక జగన్మోహన్ రెడ్డి కావాలన్నా నీ బతుకు, నీ శక్తి అంతా మాకు తెలుదా జమ్మూ నియోజకవర్గ ప్రజలు. అసలు బ్యాట్మెన్ పక్కన పోయినాడు, అసలు బ్యాటింగ్ చేసిన వ్యక్తి భూపేశ్ రెడ్డి పక్కకు పోయినాడు, దొడ్డిదారిని వచ్చినాడు ఈయన. బ్యాటింగ్ చేసిన వ్యక్తి అసలు బ్యాట్మెన్ ఎక్స్ట్రా బ్యాట్మెన్ కింద పెట్టేసినాడు. దొడ్డిదారిని వచ్చినటువంటి ఆదినారాయణ రెడ్డి లాస్ట్లో వచ్చినాడు. దొడ్డిదారిని వచ్చి అసలు బ్యాట్మెన్ నేనే అంటాడు. అంటే నీ స్వార్థం కోసం ఎవరినైనా బలు చేస్తావా నువ్వు? నువ్వు త్రోబాల్ లాంటివాడు, ఎందుకు పనికిరావు? అందరు చేసిన పనులు నేను చేసినా అని చెప్పుకునే గుణం నీది. ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో కాదు, ఎక్కడ ఏ పని జరిగినా అది నా ఖాతాలో వేసుకుంటా అంటాడు. అవన్నీ వేసుకొని చెప్తా ఉంటాడు, నేను బ్రహ్మాండంగా చేసినా అంటాడు. నేనేదో గొప్పగా అంటే ప్రజలను నేను అడిగింది, అయ్యా నువ్వు ఎన్ని చేయి, నువ్వు 6 కొట్టి ఎవరొద్దన్నారు? 12 లక్షలు పరిహారం ఇప్పి, 24 లక్షలు అక్కడ రాజులకి ఇప్పి, సూపర్ 6 నువ్వు 6 కొట్టు, ప్రజలు అభినందిస్తారు. నన్ను కొడతానంటాడు. నీవు కాదు, నీ తరం కాదు, నా దగ్గరికి కూడా ఆనుకొని కూడా రాలేవు నువ్వు, నీ చెంచాలు కూడా రాలేరు. నువ్వు జమ్మలమడుగులో ఫ్యాక్షన్ వద్దని కోరుతా ఉన్నా, నేను ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు. నువ్వు చెప్తే నువ్వేమన్నా భయపడి నువ్వు అడ్డంగా నరుకుతానంటేనో నీకు కానీ నీ చెంచాగాళ్ళకు భయపడి ఇంట్లో కూర్చుంటున్నావు అనుకుంటున్నావా నువ్వు? నీలాంటి చెంచాగాళ్లకు నీ తాటాకు చప్పులకు భయపడి ఇంట్లో కూర్చునే వాడిని కాదు. మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చేంత వరకు నీలాంటి వాళ్ళని లెక్కే చేయను. నేను వస్తా, ప్రజల పక్షాన ధైర్యంగా నేను ప్రశ్నిస్తా, ప్రజలకు అండగా ఉంటా. అదేవిధంగా నువ్వు చేసే దౌర్జన్యాలకు ఆదినారాయణ రెడ్డి రాజ్యాంగం అమలు చేసేదానికి వీలే కాదు. ఇక్కడ ఏ దాంట్లో కూడా ప్రజల పక్షాన ఉండేదానికి ఎక్కడ తగ్గేదేలే. ఆదినారాయణ రెడ్డి గుర్తు పెట్టుకో.